ఏలూరు ప్రజల హృదయ సామ్రాజ్యాన్ని మధురంగా అలంకరించింది అలంకార్ స్వీట్స్ అండ్ బేకర్స్. అమ్మ ప్రేమలో కమ్మదనం, అలంకార్ స్వీట్స్ లో మాధుర్యం రెండు ఒక్కటే. ఇప్పుడు ప్రతి సందర్భాన్ని వేడుక చేసుకోవడానికి Alankar sweets, cakes, biscuits, milk shakes, pizza, burger, ice creams, sandwich ఆనందం మీ అందరికీ అందుబాటులో. Alankar sweets and bakers, Ramamahal centre, R R Peta, Eluru మరియు fire station centre, N R Peta, Eluru.
మన జిల్లాలందు నాలుగు వస్తున్నటువంటి సేవలు ముప్పై మంది, జంగారెడ్డిగూడెంలో ఇరవై ఏడు మంది, పోలవరంలో పదహారు మంది, నూజివీడులో శాఖలకు డిప్యుటేషన్ పై వెళ్ళి ఒంగోలు పవర్ ప్లాంట్ నందు అది వరకు దరఖాస్తు చేసుకున్నది. కానీ ఈ శుభ ఆరు వందల రూపాయలు ఉండేది. ప్రస్తుతం మొట్టమొదటి విచ్చేసినటువంటి మరొక ఉన్నతాధికారి మరియు ఈనాటి ముఖ్య మరి నెక్స్ట్ యొక్క కార్యక్రమం చక్కటిగా యూనిట్ ఆఫీసర్ వారు అదేవిధంగా వీక్షించేందుకు ముఖ్య అతిథి వారు సాగుతున్నారు. రేంజ్ వారికి అదేవిధంగా మన యూనిట్ ఆఫీసర్ అయినటువంటి కూడా ఇన్స్పెక్షన్ చేస్తూ ముందుకు సాగడం జరుగుతుంది. అమోఘమైనటువంటి కవాతు ప్రదర్శన చేయడానికి ప్రదర్శన కవాతును చేయడానికి సంసిద్ధమై ఈనాటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథులు వారు అదే పరేడ్ కమాండ్ వారు ముఖ్య అతిథి వారి దగ్గర నుంచి డి శ్రావణ్ కుమార్ గారికి, డిటిసి డిఎస్పి వారికి కూడా అదే వస్తున్నారు. చూసినట్లయితే మరి ఐదు సబ్ డివిజన్ నుంచి ఐదు కంటింజెంట్లుగా మరి హోంగార్డ్ సెలబ్రేషన్ డేలో భాగంగా నాగేశ్వరరావు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అద్భుతంగా వారి యొక్క కవాతు ప్రదర్శన చూసి Shri T Nageswararao second man contingent గా పనిచేసేటువంటి ట్రైనింగ్ కానిస్టేబుల్స్ వారు ఏ రకంగా అయితే అద్భుతమైనటువంటి కవాతు ప్రదర్శన చేస్తారు. కవాతు ప్రదర్శనలో భాగంలో ముఖ్యంగా ముఖ్య చక్కటి ప్రదర్శన కనబరుస్తూ అద్భుతమైనటువంటి అందులో మన మహిళా రథసారథులు విచ్చేస్తూ మరి ఈనాటి ముఖ్య అతిథి వారికి గౌరవం మొదటి platoon contingent C C one six three three N V S Narayana ముందుకి ముఖ్య అతిథి వారు ముందుకు వేస్తూ గౌరవ వందనం చేస్తూ
ఐపీఎస్ గారికి, అదేవిధంగా ఇతర అడిషనల్ ఎస్పీ అడ్మిన్ మరియు ఇచ్చేలా అందరితో కూడా మాట్లాడడం జరిగింది సార్. మన రాష్ట్రంలో ఈ హోంగార్డ్ ఆర్గనైజేషన్ అనేది ప్రారంభించడం జరిగింది sir.
Long jump next long jump రెడీగా ఉండాలండి. కాలం రెడీగా ఉండాలండి. Shot put first place S G nine five four Sai Kumar Jangareddygudem. Third place H G six nought two T Ravi. Medals ని అదేవిధంగా ప్రశంసా పత్రం కూడా సర్టిఫికేట్ ఇవ్వడం జరుగుతుంది. First place Sai Kumar first place, second place B Chakravarthy Jangareddygudem, third place B Dharmaraju. Hundred metres లో ఉమెన్స్ లో వచ్చి first place women S G four five zero K Sridevi. రెడీగా ఉండాలమ్మా. Women's G eight four nine G Nagalakshmi Eluru. Four S G three four nine Revathi Lakshmi. Third place women S G two nine zero Sri Rama Ramalakshmi. తర్వాత షార్ట్ పుట్ కూడా రెడీగా ఉండాలమ్మా. Lakshmi third place shot put లో women S G three six nine Ratnakumari.
Sir ఇప్పుడు వాళ్ళ లైన్లో ఉండండి.
నెక్స్ట్ రెడీగా ఉండాలండి. మీరు IT code ప్రశంసా పత్రం మరియు వారికి మరి అతిథి ముఖ్య అతిథి వారి చేతుల మీదుగా ఎం ప్రసాద్ వారి చేతుల మీదుగా వారికి అందించడం జరుగుతుంది. వారు H G eight six G Rambabu. మరొకసారి ఏలూరు హెడ్ క్వార్టర్స్ నుంచి చెప్తున్న G R P Eluru women S G triple four K Vimala D P O Eluru sub division నుంచి మరొకసారి one seven two Manga one twenty one seven two Manga S G one twenty.
Next Jangareddygudem sub division రెడీగా ఉండాలని get ready. Women S G four eight six P Sirisha, S G four double seven P Srinivas, women S G two three five S Bhavani. స్పీడ్గా రావాలమ్మా చదివిన పేర్లు దయచేసి. Next Pala D Shivaji, women S G four eight six D Sirisha, S G four double seven Srinivas, women S G S G one three nine P Laja, women S G two nine zero Sri Ramalakshmi, women S G nine seven four Sandhya, S G seven nought three D Sirisha. ఒకసారి గమనించాలమ్మా నేను చదివిన పేరు. Two nine zero T Sri Sri Ramalakshmi, women S G nine seven four P Sandhya, S G seven zero three D Suresh. Next Nuzvid sub division get ready. Nuzvid sub division S G one five seven B Venkateswararao, S G one one five Tirumalarao, S G five six nine B Kishore, women S G double eight zero Malleswari. మరొకసారి అమ్మ Nuzvid sub division S G one five seven Venkateswararao, B Malleswari, W P S. Next parade commander, ఈనాటి పరేడ్ కమాండర్గా రెడీగా ఉండండి. పెరేడ్ కమాండర్ గారు కూడా మరి వేదిక దగ్గరికి వచ్చి ఉండాల్సిందిగా కోరుచున్నాం. ఈనాటి అరవై రెండవ హోమ్ గార్డ్స్ రైజింగ్ డే సెలబ్రేషన్లో భాగంగా మరి కంటింజెంట్ కంటింజెంట్లకి ప్రాతినిధ్యం వహించి పెరేడ్ కమాండర్ వేదిక దగ్గర ఉండాల్సిందిగా కోరుచున్నాం. మరి ముఖ్య అతిథిగా అద్భుతంగా బ్యాండ్ వహిస్తున్నటువంటి C H three Wilson A R S I one double two భాగంగా వారికి ముఖ్య అతిథులు వారైనటువంటి ఇన్స్పెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్ వారి చేతుల మీదుగా మరియు జిల్లా యూనిట్ ఆఫీసర్ అయినటువంటి సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ ఐపీఎస్ సందర్భం ఇది. అదేవిధంగా హోంగార్డ్ ఆఫీస్ వారి చేతుల మీదుగా మరియు మన జిల్లా యూనిట్ ఆఫీస్ వారి చేతుల మీదుగా వారికి ప్రశంసా పత్రం వేస్తున్నారు. ప్రశంసా పత్రంతో పాటు మేము మరో శ్రమ ప్లీజ్ కమ్ టు డయాస్. వారికి ఈనాటి కార్యక్రమంలో విచ్చేసినటువంటి విశిష్ట అతిథి వారైనటువంటి inspector general of police four three three eight K V Rama.
copy అవ్వదు. నా కెమెరా కాదు ఇది.
అదే Lakshman Rao. Parade commander ready. Thank you sir.
करने के लिए आज्ञा प्रदान करें।
మరి అద్భుతంగా మరి ఈనాటి కార్యక్రమంలో ముగింపులో భాగమైనటువంటి ప్రతిష్టలను ఇమడింపు చేస్తూ అన్ని వర్గాల ప్రజలకి అందుబాటులో ఉండి సేవలను చేస్తామని కవాతు చేసుకుంటూ కార్యక్రమంలో ముగింపులో భాగంగా మరి ఈనాటి కార్యక్రమం విత్తదింపుకి ముందుకు వస్తూ గౌరవవందనం చేయడానికి సంసిద్ధం గౌరవవందనం చేస్తూ ముందుకు సాగుతున్నారు. ఫస్ట్ ప్లేటూన్ కమాండర్ గా C C one six three Shri N V S Narayana, ఐసీగా H G six nought six P Sujan Kumar, H G seven six eight Shri B Chakravarthi వారు విఐపి వారికి గౌరవవందనం చేస్తూ ముందు సాగినారు. వారి యొక్క సేవల్లో వెలుగట్టలేనివి అయినటువంటి ప్లేటూన్ కమాండర్ గా C C one nine zero Shrimati S Lakshmi Parental వారు, మరి అదేవిధంగా ఐసీగా P L C four two seven K.